వివాహాలు ఎన్ని రకములు, ఏ సందర్భాలలో ఏ వివాహాలు చెల్లుబాట్లు కావు? మన దేశంలో హిందూ మ్యారేజ్ యాక్ట్ 1955 అనే చట్టం అమలులో ఉన్నది. ఈ చట్టంలోని సెక్షన్ 5 మరియు 11 ప్రకారంగా వివాహాలను రెండు రకాలుగా వర్గీకరణ చేయడం జరిగింది. అందులో మొదటి రకం ఏంటి అని అంటే చెల్లుబాటు అయ్యే వివాహాలు, అదేవిధంగా చెల్లుబాటు కాని వివాహాలు అని మనము లా టర్మ్ లో పిలుస్తూ ఉంటాం. ఏవి చెల్లుబాటు అయ్యే వివాహాలు అని అంటే అమ్మాయికి అబ్బాయికి వయస్సు యొక్క మెజారిటీ వచ్చినప్పుడు వివాహం చేస్తే ఆ వివాహం అనేది చెల్లుబాటు అవుతుంది. ఒకవేళ మైనర్ పిల్లలకు వివాహం చేస్తే ఆ మ్యారేజ్ అనేది చెల్లుబాటు కాదు. అలాగే వయస్సుతో పాటు మానసిక పరిపక్వత ఉన్న వాళ్ళను మాత్రమే వివాహం చేయాలి. అంటే మానసిక పరిపక్వత లేని పిచ్చి వాళ్ళు వివాహం చేసుకుంటే అది చెల్లుబాటు కాదు అనేది హిందూ మ్యారేజ్ యాక్ట్ చెప్తున్నటువంటి అంశము.